జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇవాళ మనం ayodya నగరంలో సరయునది ఒడ్డున ఉన్నాం. సరయు నదిలో స్నానం చేయడం అంటే జన్మ జన్మలు పుణ్యం చేసి ఉండాల. ఎందుకంటే ఈ నది మానస సరోవరంలో జన్మించి ayodya నగరంలో ప్రవహించి తదుపరి గంగా నదిలో కలుస్తుంది. ఈ నదిలోనే రామచంద్రమూర్తి అవతారం సాధించారు. అందువల్ల ఇటువంటి అత్యద్భుతమైన నదిలో మనం స్నానం చేస్తే రామానుగ్రహానికి మనం పాత్రుడవుతాము. రాముడు మనల్ని రక్షిస్తాడు. జీవితంలో ఒక్కసారైనా కానీ ayodya నగరాన్ని మనం సందర్శించి రాముల వారిని దర్శించుకుని ఆ పుణ్యం సంపాదించుకునే అవకాశం రామచంద్రమూర్తి మనకు కల్పించారంటే మనం ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. అటువంటి అద్భుతమైన రాముడు దర్శనము, సరయు నదిలో స్నానము, ayodya నగరాన్ని సందర్శించడం అంటే మామూలు విషయం కాదు, అందరూ దర్శించలేరు. అత్యద్భుతమైన మనం ఇటువంటి ప్రదేశంలో రావడం అంటే, ayodya నగరంలో కాలు మోపడం అంటేనే మనకు ఎన్నో జన్మలు వచ్చేసి మనం ఏదో కోట్ల జన్మల్లో మనం పుణ్యం చేసుకొని కానీ ఉంటే కానీ ayodya నగరంలో మనం కాలు మోపేదానికి అవకాశం లేదు. కావున నా శ్రేయోభిలాషులు, నా భక్తులు, నా సబ్స్క్రైబర్లు, నా ఫాలోవర్సు, నా ఆడియన్సు, నా ఫ్రెండ్సు అందరూ కూడా వీలైతే ayodya నగరాన్ని దర్శించి సరయు నదిలో స్నానం చేసి ఎక్కడైతే రామచంద్రమూర్తి అవతారం సాధించారో అత్యద్భుతమైన ఆ నదిలో స్నానం చేసి తదుపరి మనం రామచంద్రమూర్తిని దర్శించి జన్మ తరింపజేసుకోండి. మీరందరూ కూడా కుటుంబాలతో వచ్చి ఈ సరయు నదిలో స్నానం చేసి ayodya నగరాన్ని సందర్శించి రాముడిని దర్శిస్తే మీకు రామానుగ్రహం కలుగును. అందువల్ల మీరందరూ కూడా తప్పనిసరిగా ఒకసారి జీవితంలో మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఆయన వివరణ చేస్తూ అందరూ కుటుంబాలతో కలిసి వచ్చి ayodya నగరాన్ని సందర్శించి సరయు నదిలో స్నానం చేసి రామచంద్రమూర్తిని దర్శించమని చెప్పని ఆయన మనకు విజ్ఞప్తి కూడా చేసి ఉన్నారు. అటువంటి నగరము మనం ఇక్ష్వాకు కాలంలో ఈ నగరాన్ని నిర్మించారు. రఘువంశంలో ఎంతోమంది రాజులు, హరిశ్చంద్ర చక్రవర్తి, రఘు చక్రవర్తి, రఘుమహారాజు, ఆ విధంగా మాంధాత, పురుకుత్సుడు, శ్రీరామచంద్రమూర్తి లాంటి మహాత్ములు నడయాడిన ఈ నేల మీద మనం నడయాడితే మన జన్మ తరింపజేయబడుతుంది. కాబట్టి నేను నా సబ్స్క్రైబర్లకి, ఆడియన్స్కి, నా ఫాలోవర్స్కి, నా గ్రూప్ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి, నా శ్రేయోభిలాషులందరికీ మరొక్కసారి నేను చెప్తున్నాను, అవకాశాన్ని దార జారవిడుచుకోకూడదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ అనేది చాలా అత్యుత్తమమైన జన్మ, ఒక్క మానవుడికే సాధ్యం. అందువల్ల మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఒక మంచి తరుణంలో రాముని అనుగ్రహంతో వచ్చి మీరు సందర్శించండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక థౌజండ్ లైక్స్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చాలా ayodya నగరం సందర్శించి నేను ఈ వీడియో తీయడం అనేది మామూలు విషయం కాదు. ఈ వీడియో మీకు నేను అందిస్తున్నాను. మీకు శ్రీ రామచంద్రమూర్తి అనుగ్రహం కలగాలని ఈ వీడియో చూస్తే, షేర్ చేసి, లైక్ చేస్తే, సబ్స్క్రైబ్ చేస్తే మీ కుటుంబాలన్నీ కూడా రామానుగ్రహానికి పాత్రులయ్యి మరికొంతమంది మిత్రులకు మీరు ఈ వీడియోని అందిస్తే, యూట్యూబ్ మీరు లైక్ చేస్తే, షేర్ చేస్తే యూట్యూబ్ మరికొంతమందికి ఈ వీడియోని అందిస్తుంది. అందువల్ల మీరందరూ కూడా దయచేసి నా వీడియోని మీరు లైక్ చేయండి. అందరూ కూడా మీరు చూడండి. మరొక మారి నేను మీకు సరయూ నదిని చూపిస్తున్నాను. నా వెనక పక్క సరయూ నది ఉంది. అందరు భక్తులు స్నానం చేస్తున్నారు, దర్శించండి. స్వస్తి.